ఇప్పుడు చెప్పు.
Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈ రోజైతే గుత్తి వంకాయ కూర వండుతున్నాను. అది ఏంటని మీకు చూపిస్తాను చూడండి. వంకాయలు వచ్చి మనం ఇలా ముందు కట్ చేసుకోవాలన్నమాట. వాటర్లోని సాల్ట్ వేసి మనం కట్ చేసుకుంటే నలుపు అనేది రాదన్నమాట అండి. లేదంటే కొంచెం నల్లగా వస్తాయి. ఇలాగ అయిన తర్వాత శుభ్రంగా కడుక్కుని వాటర్లో సాల్ట్ వేసుకుని కడుక్కుంటే నలుపు అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఇందులో మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇందులో కొన్ని రెండు ఆనియన్స్, కొంచెం అల్లము అండ్ కొంచెం ధనియాలు, కొంచెం రెండు ఎల్లుల్లి రేకలు వేసి సాల్ట్ కూడా ఇందులోనే వేసేసానండి. రాళ్ళు ఉప్పు వేసేసి అలాగే కారం కూడా వేసేసి మిక్సీ పట్టేసాను. చూసారు కదా ఎలా అయిందో. ఇప్పుడు ఇది మీకు ఎలా ఏంటో చూపిస్తాను నేను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదా, ఇప్పుడు మనం ఇది ఇందులో ఇలాగా వంకాయలో పెట్టుకోవాలన్నమాట. వంకాయ కోసినప్పుడు కూడా మళ్ళీ పెట్టి చూసుకోవాలండి ఏమన్నాయి ఏమని అనేసి. దీన్ని గుత్తి వంకాయ కూర అంటారండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క వంకాయ అంటారు, ఒక్కొక్క ఏరియాలో గుత్తి వంకాయ అంటారు. మీ ఏరియాలో ఏమంటారు మరి మీ ఇష్టం అది. మేమైతే గుత్తి వంకాయ అంటాము. కానీ కొంచెం వంకాయలు అయితే పాడైనాయండి, అన్నీ కూడా బాగాలేదు. అలాగే ఇందులో మనం పచ్చిమిర్చి కూడా రెండు కట్ చేస్తున్నాండి. ఈ వంకాయ ముక్కలతో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట కర్రీ అనేది. ఇందులో కొత్తిమీర కరివేపాకు కూడా ఇందులో వేసి నేను మిక్సీ పట్టేసానండి. ఆకాంక్ష రెండు పచ్చిమిర్చి కట్ చేయమ్మా. మా అమ్మాయి వీడియో తీస్తుందండి. మా ఆకాంక్ష పచ్చిమిర్చి కట్ చేస్తుంది. వంకాయలు బాగున్నాయి ఫ్రెండ్స్, లేతకాయలు. కాకపోతే కొంచెం ఎండకనుకుంటాను ఇదైనాయి, అదే కొంచెం పురుగులు ఎక్కువ ఉన్నాయి, పుచ్చులు పుచ్చులు ఉన్నాయి. రెండే రెండు అంటే మొత్తం కాయలు ఎక్కువే ఉన్నాయి. కాకపోతే నేను సరిపడి కట్ చేశాను. కట్ చేసిన తర్వాత చూస్తే అందులో కొద్దిగా పుచ్చు ఉంది, తీస్తుంది. కానీ చిన్ని కాయలు బాగుంటాయి ఫ్రెండ్స్. మొవ్వ వంకాయకి ఎప్పుడు కూడా చిన్న కాయ అయితే చాలా చాలా బాగుంటుంది కర్రీ అనేది. కొంచెం నేను ఆయిల్ అయితే ఎక్కువ వేస్తానండి. యాక్చువల్లీ నేను ఆయిల్ ఎక్కువ వేస్తాను, అందులో ఈ కర్రీ కంటే కొంచెం ఎక్కువ వేస్తాను. చూసారా మొత్తం అంతా ఆయిల్లోనే ఉంది కదా. ఏదైనా కర్రీకి అంటే మరీ ఎక్కువ ఆయిల్ తినకూడదండి. సమంగా ఒక్కొక్క కూరకి ఎక్కువ ఉండాలి, ఒక్కొక్క కూరకి తక్కువ ఉండాలి. అది నా ఒపీనియన్. మీరు ఒకవేళ ఆయిల్ తగ్గించుకుంటాను అంటే తగ్గించుకోండి, నో ప్రాబ్లం. అలాగే పచ్చిమిర్చి కూడా కొంచెం కారంలో వేసేసి ఇలా వేసారంటే తినడానికి చాలా బాగుంటుంది. చూసారా, ఈ మిగిలింది ఇలా పైన వేసేద్దాము. చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా చెప్తున్నాను చూడండి, ట్రై చేయండి ఒకసారి, మీరే అంటారు అనమాట ఎంత బాగుందని.
ఫ్రెండ్స్, దీనికి చింతపండు కొద్దిగా కావాలన్నమాట.
గట్టిగా మాట్లాడమ్మా.
దీనికి చింతపండు కొద్దిగా కావాలి. కడిగేస్తున్నాను చూడండి, ఒకసారి కడుక్కున్నాము చింతపండు అనేది కావాలన్నమాట. చూసారు కదా, అది ఎక్కువ ఏం అవసరం ఉండదండి, సరిపోతుంది. అది ఆల్మోస్ట్ ఈ ఆయిల్తోనే ఈ గ్రేవీతోనే ఉడికిపోతుంది వంకాయ అనేది. కాకపోతే ఏంటంటే మనం చింతపండు పులుపు పెట్టుకుంటే కనుక ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది అనమాట. చక్కగా బాగుంటుంది కూర కూడాని, పుల్ల పుల్లగా తీపిగా బాగుంటుంది. ఇందులో మీరు కొంచెం కావాలితే బెల్లం, మీ ఆప్షనల్ అండి ఇది, షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బెల్లం వేస్తానండి. ఇది చూపిస్తాను మీకు ఎలా పెడతాను ఏంటనేది. ఓకే ఫ్రెండ్స్, రండి కర్రీ ఎంతవరకు అయిందో చూద్దాము. చూసారా, చాలా వరకు కూడా మగ్గిందనమాట. ఇదిగోండి చూసారా ఎంత బాగుందోని. ఫ్రెండ్స్, కూరగాయల రారాజు వంకాయ. ఆ వంకాయకి మనం మసాలా దట్టించి కర్రీ వండామంటే వావ్, ఆ ఇంకా చూసారా, చూస్తుంటే నాకు నోరు ఊరిపోతుంది అనమాట. ఎప్పుడే తినేయాలనిపించేస్తుంది నాకైతేని. సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎంత బాగుందంటే. ఇది యాక్చువల్లీ మనం ఇందులో చింతపండు రసం వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. ఒకవేళ ఇన్ కేసు మనం చింతపండు రసం అక్కర్లేదు అనుకుంటే కనుక రసం పెట్టుకుని ఇది వేసుకుని మనం తినేయచ్చు అనమాట. అలా కూడా బాగుంటుంది. చూసారు కదా, ఈ వంకాయ కూర దట్టంగా మసాలా పెట్టేసి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేస్తున్నాం అనుకోండి, అద్భుతం అనమాట. ఇంకా ఎన్వి కూర ఏమో ఏముందో చెప్పండి, ఎన్వి కన్నా కూడా ఈ కూర చాలా బాగుంటుంది. సరే మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, ఓకేనా. ఇప్పుడు నేను ఇందులో చింతపండు కొద్దిగా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పులుపు ఉండాలి కదా మనకి, అందుకు ఆ పులుపు సరిపడగా కొంచెం చింతపండు అయితే యాడ్ చేస్తాను. తీసుకోండి, సరిపోతుంది. ఇది లైట్గా, మరీ ఎక్కువ పిండని అవసరం లేదు, ఇలా లైట్గా తీసుకుని
చింతపండు కాకుండా అమ్మా నిమ్మకాయ.
నిమ్మకాయ వేసుకోకూడదు, చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకుంటేనే బాగుంటుంది.
ఆహా, కొంచెం కొంచెం చింతపండు.
నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు.
ఉమ్.
చూస్తే చాలా బాగా మగ్గింది, స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. మసాలా అంతా కూడా, మసాలా అంటే ఏం కాదండి, ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి, అందు గురించి మసాలా మీరు ఏం చేస్తారంటే చిన్ని అల్లం ముక్క అండ్ చిన్న మూడు వెల్లుల్లి రేకలు, కొంచెం ధనియాలు, అంతే, ఇంకంతకు మించి ఏం వద్దు. ఇందులో వేసుకుంటే కనుక మనం చెక్క లవంగా కూడా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కనుక అవి ఏమీ వేయకుండా నేను ఎండ అనేది లేకుండా, వేడి అనేది లేకుండా చల్లగా టేస్టీగా ఉండడం కోసం మసాలా ఏమీ లేకుండా తక్కువ మసాలా వేసి చేస్తున్నానండి. చూడండి, ఇంకా ఇప్పుడు చింతపండు పిండాను కదా, రసం కూడా వేస్తున్నాను.
నేను సాల్ట్ అయితే ముందే వేసేసానండి, సాల్ట్ వేయలేదని అనుకోవద్దు. ఎప్పుడు వేసంటే సాల్ట్ నేను ఆనియన్స్ మిక్సీ పట్టాను కదా, అప్పుడే నేను సాల్ట్ యాడ్ చేశాను. ఓకేనా? కొంచెం మనకి గ్రేవీ కావాలి, పులుసుగా ఉండాలి అనుకుంటే కనుక కొంచెం పులుసు వేసుకుని తింటే కనుక బాగుంటుంది అనమాట. కొంచెం పులుసు అనేది నేను వేస్తున్నాను అనమాట. ఇంకా అంటే ఇంకా ఉడకాలి కదండి వంకాయ. ఈ వంకాయలో ఈ ఉల్లి అండ్ ఈ మసాలా అండ్ ఈ పులుపు పట్టి ఆ కాయ పరంగా కూడా మనం తినచ్చు అనమాట అండి. చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, సింపుల్. చూసారు కదా,
ఎక్కువ టైం పట్టదు, త్వరగా అవుతుంది.
సింపుల్గా త్వరగా అయిపోతుంది. కొత్తిమీర మీరు తినాలనుకుంటే మీ ఆప్షనల్ అండి, ఇందులోనే మిక్సీ పట్టేసుకోండి. లేదు మేము కొత్తిమీర తినము అనుకుంటే కనుక స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. చూసారు కదా, అదిగోండి. ఇప్పుడు ఇందులో మనం అన్నీ సరిపోలేదు చూసుకుందాం ఒకసారి. ఎక్సలెంట్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. అన్నీ పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి, ఇంకేమీ పడదనమాట. ఒక్కసారి మనం బాయిల్ చేసుకుని కట్టేద్దాం. మళ్ళీ మీకు నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను, చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే తయారవుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులో ఏమేయాలో చూస్తాం చూడండి. ఆల్మోస్ట్ అన్నీ పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి. అందు గురించి మనం మరి ఒకటి మర్చిపోయాం కదా, ఒకటి ఏంటంటే చిన్ని బెల్లం ముక్క ఆప్షనల్ అండి. మీ దగ్గర బెల్లం ఉంటే వేసుకోండి, లేదంటే షుగర్ వేసుకోండి, ఏదైనా వేసుకోవచ్చు. నేను బెల్లం వేస్తున్నాను. ఇంకా కర్రీ అనేది ఎక్సలెంట్ కర్రీ అనమాట. ఇప్పుడు మూత పెట్టేసాను. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను, చూస్తూ ఉండండి. ఓకేనా? చెప్పు.
ఓకే అమ్మా, వచ్చేసింది వీడియో.
ఓకే ఫ్రెండ్స్, కర్రీ ఎంతవరకు ఏంటో చూపిస్తాను రండి. వీడియో చేస్తుంది మాట్లాడలేదు కదా, మాట్లాడితే ఎలా కుదురుతుంది? వీడియోగ్రాఫ్ ఈ మంత్ శాలరీ కట్. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా అన్నం పెట్టుకునేద్దాము, వచ్చేయండి. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి, రోజు తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే గుత్తొంకాయ కూర. తాజా కూరలో రాజా ఎవరంటే గుత్తొంకాయ అండి. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. ఈరోజు చూపిస్తాను కర్రీస్ వేడివేడిగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ అంతా తేరుకుంది కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.